మన సోదరులు ఆటో డ్రైవర్ల సేవలో మన ప్రభుత్వం. ఇది ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమం అంటే, ఆటో డ్రైవర్లు అంటే మన కుటుంబ సభ్యులే, మన అన్నదమ్ములే, మన ఊరి వాళ్ళు కాకపోయినా మన మండలం లేదా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వాళ్ళే, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు. వారి సేవలో మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పకడ్బందీగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో 2,90,234 మంది డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లు, ఇక్కడ మనకు ఆటో డ్రైవర్లే కాకుండా మ్యాక్సీకి సంబంధించి, మోటార్కి సంబంధించి ఏ రకంగా నడుపుతున్నటువంటి మా సోదరి సోదరులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని అమలు పరచడం అనేటువంటిది ఈ రోజు ప్రారంభమైంది. ఈ చక్కటి కార్యక్రమాన్ని, వేదికను పకడ్బందీగా నిర్వహిస్తున్నటువంటి పత్తిపాడు నియోజకవర్గ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గింజుపల్లి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా అఫీషియల్ గా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఇంత పకడ్బందీగా సమర్థవంతంగా నిర్వహించిన మన సిఇఓ జిల్లా పరిషత్ జ్యోతి బసు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన స్థానిక మండల పార్టీ ప్రెసిడెంట్ గింజుపల్లి ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ మండల పార్టీ అధ్యక్షులకు, మన మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన నియోజకవర్గం మొత్తం కూడా జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు అందరికీ కూడా, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలతో, మరి ముఖ్యంగా నా సోదరుడు ప్రతి కార్యక్రమంలో నా వెంటే ఉంటూ, నా భుజం తడుతూ, ఏ కార్యక్రమమైనా నేనున్నానంటూ ముందుకు నడుస్తూ మనల్ని ఉత్సాహపరుస్తున్నటువంటి జనసేన మన నియోజకవర్గ కోఆర్డినేటర్ కొరపాటి నాగేశ్వరరావు గారికి, మరి పాత్రికేయ సోదరులకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మేనిఫెస్టోలో లేదు. కేవలం మన ఆటో డ్రైవర్లు, మన సోదరులు ఏ రకంగా అయితే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళను ఆ ఇబ్బందుల నుంచి కాస్త ఉపశమనం కలిగించాలి, వారికి ఆర్థికంగా కొంత సహకరించాలన్నటువంటి ఉద్దేశంతో 15,000 రూపాయలు సంవత్సరానికి ఒక్కొక్క ఆటో సోదరునికి ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది గొప్ప విషయం. అంటే మా సోదరులు రాత్రనక పగలనక కష్టపడతారు. ప్యాసింజర్లు వస్తారో లేదో కూడా తెలియదు. ఒకే ఒక రంగం, నేను వెళ్ళి 10 రూపాయలతో తిరిగి వస్తానని గంటాపథంగా ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి, చెప్పలేనటువంటి రంగం ఏదైనా ఉందంటే ఆటో డ్రైవర్లే. ఎందుకంటే మనం కూలికి వెళ్తే ఖచ్చితంగా 100 200 వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా తిరిగి మనం కొంత డబ్బుతో వస్తాం. కానీ ఆటో డ్రైవర్లు మాత్రం అసలు ఆ ప్యాసింజర్లు వస్తారో లేదో, ఆ రైల్వే స్టేషన్ దగ్గర రైలు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంటారు. ఒక్కొక్కసారి నిద్ర వచ్చి కునుకు పడితే ఆ రైల్వే శబ్దానికి టక్కన లేచేస్తారు. లేచేసి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరి ముఖంలో చూస్తారు.